పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు అనే సందేహం చాలామందికి కలుగుతుంది. దీనికి సమాధానం శివకేశవులు తెలియచేశారు. మరి వారు ఏం చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎక్కువగా పూజలు చేసేవారికి ఎందుకు కష్టాలు వస్తాయి? వారే ఎందుకు ఎక్కువ దరిద్రాన్ని అనుభవిస్తారు తెలిపే ఈ కథను వినడం వల్ల జీవితంలో కష్టాలు దరిచేరవు. ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. నిత్యము భగవంతుని ఆరాధించే వారికి ఎందుకు కష్టాలు వస్తాయి? అసలు పూజలు చెయ్యని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి ఎందుకు జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది. అయితే ఒకరోజు ఒక భక్తుడికి ఇదే సందేహం వచ్చి శ్రీ మహావిష్ణువును ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎప్పుడూ పూజలు నిత్యము మీ నామస్మరణతో ఉన్నవారికే దుఃఖాన్ని మిగిలిస్తారు? కొందరు అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరవత్తి కూడా వెలిగించకుండా, మీ నామాన్ని ఒక్కసారి కూడా తలుచుకోకుండా, ఎవరికి ఏ దానమూ చేయకుండా అలా ఉన్నవారికి సుఖాలను ఇస్తున్నారు అని భక్తుడు శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్తాడు. భక్త, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలాగే అడిగాడు. అప్పుడు నేను నారదునితో ఇలా పలికాను. ఓ నారదా, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనిద్దరం కలిసి బ్రాహ్మణ రూపంలో అలా భూలోకంలో ఒక్కసారి సంచరించి వద్దామా అని అన్నాను. దానికి నారదుడు సరే అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవనం కనిపించింది. వారు అక్కడికి వెళ్ళి ఇంట్లో ఎవరైనా ఉంటే తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతారు. అప్పుడు ఆ ఇంటి యజమాని అయినా సేటు బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు, అయ్యా, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతారు. దానికి సేటు, మీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచారా, వెళ్ళండి అని పలుకుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఇలా అంటారు, మేము యాచకులం, భిక్ష అడుగుతున్నా, కొద్దిగా ఏదో ఒక భిక్ష పెట్టండి అని పలుకుతారు. కానీ సేటు మాత్రం వెళ్ళు వెళ్ళు, బయటకు వెళ్ళండి అని వారిద్దరినీ నెట్టేస్తాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క చేతులు పట్టుకుని బయటకు తీసుకువచ్చి, స్వామి, ఈ సేటు అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకు ఎత్తి, ఈ సేటుకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి. ఈ సేటు వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలి. ఇతని ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ మాటలు విన్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క చేతులు పట్టుకుని ఇలా పలికాడు. స్వామీ, ఏంటిది? ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు. అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేమిటి అని ఆశ్చర్యంగా అడుగుతాడు. కాని స్వామివారు మాత్రం దానికి ఎటువంటి సమాధానం చెప్పకుండా పద నారదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటాడు. నారదుల మహర్షుల వారికి ఏమీ అర్థం కాదు. అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరగుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడగ్గా, అంటే తల్లి మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి ఇలా పలుకుతుంది. స్వాములారా, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. దానికి నేను సేవ చేసుకోవడం వల్ల ప్రతిరోజు నాకు అది పాలును ఇస్తుంది అని చెప్పి ఆ ఇద్దరిని లోపలికి రండి అని పిలిచి వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలు తీసుకువస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఈమె ఎంత మంచిది. ఈమె మనకి ఆసనం వేసి కూర్చోపెట్టి తనకు ఉన్నదానిలో మన ఆకలి తీర్చాలి అనుకుని పాలు ఇచ్చింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. అందుకే ఈమెకు ఏదైనా వరాన్ని ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో ఈ ఆవు చనిపోవాలి అని దీవించాడు. అది విన్న నారదుడు ఆశ్చర్యపడి, ప్రభు, ఏమిటిది మీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు. ఆ సేటు అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ఈమె మన ఆకలి తీర్చితే ఈ ఆకలి తీర్చిన ఆవు చనిపోవాలి అని దీవిస్తారా అని అడుగుతాడు నారదుడు. అప్పుడు స్వామి ఇలా పలుకుతాడు. నారదా, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అనగా నారదుడు, స్వామి, మీ లీలలేంటో నాకు అర్థం కావడం లేదు. మీరు నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని కోరతాడు. అప్పుడు స్వామివారు ఇలా చెప్తారు. నారదా, రోజూ ఆ ముసలావిడ నాకు నమస్కారం చేస్తుంది. ప్రతిరోజు నన్ను తలుస్తూనే ఉంటుంది. కానీ ఆమెకు తన ఇంట్లో ఉన్న ఆవు మీద చాలా ప్రేమ ఎక్కువ. ఆమె మనసు ఆ ఆవు మీదే ఉంది. ఆమె ప్రతిరోజు ఆవుకు సేవ చేస్తుంది. కానీ ఆమెకున్న బెంగ ఏంటి అంటే తాను చనిపోయే సమయంలో తన ఆవును ఎవరు చూస్తారు అని బెంగ ఉంది.
నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందో అని ఆవు గురించే ఆలోచిస్తూ, నా ఆవు ఏమవుతుందో అని విచారిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తే ఆవిడ భగవంతుణ్ణి చేరలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అన్నాను. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది. మరి సేటుకు ఎందుకంత ధనం కావాలి అని వరాన్ని ఇచ్చారు అని అడగగా దానికి మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. అతనికి ధనంపైన వ్యామోహముంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి అవ్వాలి అని ఆశీర్వదించాను. ధనాన్ని మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, ఈ ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గర నిల్చుని ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుణ్ణి చేరలేడు. అతనికి మోక్షం ప్రాప్తించదు అని నేను నారదుడికి తెలియచేశాను. కాబట్టి ఓ భక్త, నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా అని శ్రీ మహావిష్ణువు భక్తుడి వైపు చిరునవ్వుతో చూశాడు. కాబట్టి భగవంతుడికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటాం, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికి తెలుసు. అది భగవంతుడి నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా దైవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడు దైవం కూడా మన వెంట ఎల్లప్పుడూ ఉంటుంది. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఏకాంతంగా కైలాసంలో కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో అమ్మవారికి ఒక సందేహం వచ్చింది. అమ్మవారు అయ్యవారిని ఇలా అడుగుతుంది, స్వామి, ఈ ముల్లోకాలను మీరే పాలిస్తున్నారు కదా. ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయనివారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు? వారే ఎక్కువ ధనవంతులుగా ఎందుకు అవుతున్నారు అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, పార్వతీ, నీ ప్రశ్నకు తప్పకుండా సమాధానం చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. మనం వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేద్దాం పద అంటాడు. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తూ ఉండగా మార్గమధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలోకి ఉంటాయి. ఇక పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివుడికి ఆ వృక్షం తగిలి స్వామి ముందుకు పడిపోతారు. కాలికి బాగా దెబ్బ తగిలి రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు అమ్మవారు బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టు కడుతుంది. ఇక పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి, నువ్వు ఇంకా విశాలంగా తయారవుతావు, అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారతావు, అంతేకాదు ఎంతో అందంగా మారతావు అని వరాన్ని ఇస్తాడు. అమ్మవారికి విషయం ఏమీ అర్థం కాదు.
అప్పుడు అమ్మవారు స్వామితో ఇలా పలుకుతుంది. అదేంటి స్వామి, ఈ వృక్షం వల్ల మీకు అంత పెద్ద గాయమైనది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు అంటున్నారు? మీ లీల ఏమిటో నాకు అర్థం కావడం లేదు అని పలుకుతుంది. దానికి స్వామి ఇలా పలుకుతారు. నీ ప్రశ్నకు నేను సమాధానం తప్పకుండా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పదా అంటాడు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా కైలాసానికి తిరిగి ప్రయాణం అవుతారు. కానీ అమ్మవారి మదిలో మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచన ఉంటూనే ఉంటుంది. స్వామి ఎందుకు విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉండబట్టలేక స్వామివారి వద్దకు వెళ్ళి ఆ సందేహాన్ని వ్యక్తపరుస్తుంది. స్వామి, ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు ఎందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు అని అడుగుతుంది. దానికి శివుడు, దేవి, నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని పలుకుతాడు. ఇక భూలోకంలో అడవిలోని వృక్షం పరమేశ్వరుడి వరం వల్ల అడవిలోని అతిపెద్ద వృక్షంగా మారిపోతుంది. దాని ముందు ప్రతి వృక్షము కూడా చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ అడవిలోని పెద్ద వృక్షంగా మారడం వల్ల దానికి అహంకారం ఎక్కువైపోతుంది. ఎప్పుడూ కూడా ఏ పక్షికి కూడా ఆశ్రయాన్ని ఇవ్వదు. ఇక ముల్లోకాలను పరిపాలించే ఆ పరమేశ్వరుడు ఇదంతా చూస్తూనే ఉంటాడు. తీరా వసంత ఋతువు రానే వచ్చింది. కొత్త కొత్త చిగుర్లు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది. అహంకారంతో అలాగే ఆకాశంలో ఎగిసిపోయి ఉంది. తీరా ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలోని పెద్ద వృక్షాలన్నీ విరిగిపోయాయి. పరమేశ్వరుడి వరం పొందిన ఈ వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫాను దెబ్బకు తనని తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేలతో సహా వృక్షం నేలకు ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఇక పార్వతీ పరమేశ్వరులిద్దరూ మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళ్తూ ఉండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారు అని అడగ్గా స్వామివారు, పద పార్వతి, మార్గమధ్యలో నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను అని అంటారు.
అలా వారిద్దరూ వెళ్తూ ఉండగా వారికి మార్గమధ్యలో విరిగిపోయిన పెద్ద వృక్షం కనిపిస్తుంది. అది చూసిన అమ్మవారు, స్వామి, మీ లీలలు ఎంత విచిత్రమైనవి! ఇది ఎంత సుందరమైన వృక్షం, పెద్ద వృక్షం. ఈ అడవిలో అన్నిటికంటే ఇదే పెద్ద వృక్షం. కానీ చూడండి, వెలతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతితో ఇలా పలుకుతాడు. దేవి, ఇలా విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది. చాలా పెద్ద గాయం కూడా అయింది కదా, ఆ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి వరాన్ని ఇచ్చాను. ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరాన్ని ఇచ్చాను. ఆ రోజు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఈ వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. ఈ వృక్షాన్ని నాశనం చేయడమే నా కర్తవ్యం. అందువల్లే వృక్షాన్ని పెద్దగా అవమని వరమిచ్చాను. చూడు, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైందో. ఈ వృక్షం అడవిలోనే అతి పెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారులకు, యాత్రికులకు కూడా నీడను ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆకులు ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడూ కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు. అందువల్లే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేశాను. ఈ వృక్షం ఇలా పతనమైన తర్వాత దాని గర్వం కూడా పతనం అయినది. చివరికి విరిగిపోయింది. నేను కష్టపడకుండానే అదే నాశనమైపోయింది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా, బలవంతులుగా ఎదుగుతారు. సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. నేను వారికి ఒక సమయంలో తెలియచేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం ఇస్తాను. అలా మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేలతో సహా నాశనం అయిపోయిందో అదేవిధంగా పాపాత్ములు కూడా నాశనం అయిపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు. అదేవిధంగా మనుషులు కూడా తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియచేశాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, స్వామి, మీరు ఈ ముల్లోకాలకు నాథుడు. మీ లీలలు నాకు అస్సలు అర్థం కావు. మీరిచ్చిన వరంలో ఇంత అంతరార్థముందని అప్పుడు నాకు తెలియలేదు. అసలు ఏ విధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లో ఉంటుంది అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు ఇలా సమాధానం చెప్తాడు.
రామాయణంలో రావణుడు మూడు లోకాలు తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యువును తానే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంలో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులు నొప్పిస్తున్నారు, పాపాలు చేస్తూ ఉన్నారు. అలాంటి వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు అని పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శివకేశవుల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.